Janata Telugu TV news కి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి గ్రామంలో శనివారం జై భీమ్ సేన ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ముందుగా జై భీమ్ సేన బైక్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్య వక్తగా ప్రముఖ కవి రచయిత జయరాజు మాట్లాడారు. మరియు బౌద్ధ భిక్షువు సన్యాసి సారిపుత్ర భంతే పాల్గొని బౌద్ధ ఆచారం వ్యవహారాలు జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో retired additional collector B Venkataiah, retired police అధికారి కంచి ముత్తయ్య, జిల్లా CONGRES ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, స్థానిక మాజీ సర్పంచ్ కీసర్ల ఉపేంద్ర, సత్తిరెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అనంతరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
మండపం, వీళ్ళందరూ మంచి ఉద్యోగస్తులు, వీళ్ళ చేతుల్లో నాలుగు పైసలు ఉంటాయి. ఎప్పుడైనా ఊరుకు మన ఊరికి ఏదో ఒకటి చేయాలరా అనే ఉద్దేశంతో ఈరోజు మనిషికి కొంత డబ్బులు వేసుకొని ఈ ఊరిలో ఇంత చక్కని విగ్రహాన్ని పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఊరు రుణం ఇట్లా తీర్చుకుంటున్నందుకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా వెంకటయ్య గారు చెప్పినట్టు, బంతే గారు చెప్పినట్టు నేను కూడా 20 సంవత్సరాల క్రితం నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియదు, నాకు గౌతమ బుద్ధుడు కూడా తెలియదు. అప్పుడు నాకేం తెలుసు, నాకు బాగా ఊరవతల ఉండే గూడెంలో పుట్టాను కాబట్టి ఆకలి అవుతుంది కాబట్టి ఆకలి అయినోడికి ఏమి ఇస్తారు, అవతల ఓ డాబా చూపెట్టి అరే నువ్వు పేదరికంగా ఉండటానికి ఆ ధనవంతుడే కారణం, ఈ రాయి పెట్టి కొట్టరా అంటే కొడతాం.